శ్రీరామచంద్రుల వారి పావన చరిత్రను దైవవాణిలో రాసిన Valmiki మహర్షి తన జీవిత ప్రారంభ దశలో ఒక కరుడుగట్టిన గజదొంగగా ఉండేవాడు. ప్రజలను దోచుకోవడం, చంపడం మరియు క్రూరంగా హింసించి దోపిడీలు చేయడం అతని స్వభావం. ఒకరోజు దేవర్షి నారదుల వారు వీణ వాయిస్తూ నారాయణ నారాయణ అని జపిస్తూ కాలిబాటలో వెళ్తుండగా Valmiki అతన్ని పట్టుకున్నాడు. అతని వీణని లాక్కున్నాడు. ఎందుకంటే అతని దగ్గరున్నదే అది. నారదుడు ఈ విధంగా అన్నాడు, నాయనా, నా దగ్గరున్న సంపద నా వీణ మాత్రమే. నువ్వు ఒక గజ దొంగవి. ఈ వీణని తీసుకుని ఏం చేసుకుంటావు అన్నాడు. దాంతో Valmiki, నేను ఈ వీణని అమ్మి నా కుటుంబ సభ్యులకు ఆభరణాలు చేయిస్తాను అన్నాడు. నారదుడు బిగ్గరగా నవ్వి, నువ్వు ఈ దోపిడీలు, హత్యలు మొదలైనవి చేస్తూ తీవ్రమైన పాపభారాన్ని మూటగట్టుకుంటున్నావు. వీటన్నిటి పాపభారం కేవలం నువ్వు మాత్రమే అనుభవించాల్సి ఉంటుంది అన్నాడు. దాంతో Valmiki, నేను సంపాదిస్తున్న ఈ సంపాదన వల్ల నాతో పాటు నా కుటుంబం మొత్తం కూడా ప్రయోజనం పొందుతున్నారు కదా, కాబట్టి ఈ పాపం వారికి కూడా సమానంగానే ఉంటుంది అన్నాడు. అప్పుడు Valmiki నారదుల వారిని చెట్టుకు కట్టేసి ఇంటికి వెళ్ళి తన తల్లి, తండ్రి, భార్య, సంతానాన్ని అడిగాడు. నేను మీ అందరి కోసం ఎంతో శ్రమపడి ఈ దోపిడీలు చేస్తున్నాను. నేను చేస్తున్న ఈ పాపకర్మల్లో మీకందరికీ కూడా భాగం ఉంటుంది కదా అన్నాడు. దాంతో వాళ్ళందరూ, నువ్వు ఏ విధంగా డబ్బు సంపాదిస్తున్నావో మాకు తెలియదు. మమ్మల్ని పోషించడం నీ కర్తవ్యం. దానికోసం నువ్వు చేసే కర్మలన్నింటితో మాకు ఎటువంటి సంబంధమూ లేదు. నీ కర్మ నీదే అన్నారు. ఈ పరిణామంతో మొట్టమొదటిసారి Valmiki దిగ్భ్రాంతితో ఆలోచనలో పడ్డాడు. నేను వీళ్ళందరి కోసం, వీరి సౌకర్యం కోసం అబద్ధం, మోసం, వంచన, పాపకర్మలన్నీ చేస్తున్నాను. వీళ్ళంతా కేవలం ఫలాన్ని మాత్రమే అనుభవిస్తున్నారు. చివరికి నేనొక్కడనే ఈ పాపభారాన్ని మోయాల్సి వస్తుంది. అలాంటప్పుడు నేను ఈ కర్మలన్నీ ఎందుకు చేయాలి? ఎవరి కోసం చేయాలి? ఎవరు ఎవరికి చెందినవారు? అందరూ స్వార్థపరులే. వీళ్ళందరి కోసం నన్ను నేను ఎందుకు నాశనం చేసుకోవాలి? వీరి కోసం నా జీవితంలోని అమూల్యమైన సమయాన్ని ఎందుకు పాడు చేసుకోవాలి అని తీవ్రమైన వేదనతో అదే క్షణంలో ఇల్లు వాకిలి వదిలివేసి నారద మహర్షి నుండి Mantra Diksha ను పొంది సాధన చేయడం ప్రారంభించాడు. ఆ సాధన ద్వారా గజదొంగగా మొదలైన Valmiki జీవితం ఒకే జన్మలో నేరుగా ఎనిమిదవ జీవితాన్ని పొంది ఒక మహర్షి స్థాయికి చేరుకుంది. ఇదే విధంగా ప్రతి మనిషి కూడా సరైన గురువు మార్గనిర్దేశనం ద్వారా సాధన చేస్తే ఒకే జన్మలో ఎనిమిదవ జీవితాన్ని పొందవచ్చు. ఒక ఆత్మ ప్రయాణంలోని ఎనిమిది జీవితాల క్రమం ఏ విధంగా ఉంటుందో తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లోని లింక్ని క్లిక్ చేసి వీడియోని పూర్తిగా చూడండి.